Bethesda Ministries ద్వారా మన తెలంగాణలో జరుగుచున్న అద్భుతాలు. మంచిర్యాల డిస్టిక్లోని మందమర్రిలో పాస్టర్ సుధాకర్ రెడ్డి భాగ్యమ్మ గార్ల ద్వారా ఏర్పాటు చేయబడి పాస్టర్ Jaipal Reddy అమూల్య గార్ల ద్వారా కొనసాగించబడుతుంది ఈ బెతెస్దా మినిస్ట్రీ. దేవుడి ఈ పరిచర్యను అనేక విధాలుగా దీవించాడు. ఒక బలమైన కన్నీటి ప్రార్థన, ఆత్మల భారం, జీవిత త్యాగం, సమయమనక అసమయమనక పడుతున్న ప్రయాసతో పాటు చిన్నవారిని మొదలుకొని వృద్ధుల వరకు అందరికీ అర్థమయ్యే రీతిలో బోధిస్తున్న ఒక పరిశుద్ధమైన బలమైన వాక్యం అందిస్తున్నటువంటి మన దైవజనులు పాస్టర్ Jaipal Reddy గారు. ఈ వాక్యం ద్వారా అనేకులకు స్వస్థత, ఆదరణ, ఎన్నో భయంకరమైన పాడైపోయిన జీవితాలు మార్చబడుతున్నాయి, ఎన్నో కూలిపోయిన కుటుంబాలు కట్టబడుతున్నాయి. పాస్టర్ Jaipal Reddy గారిని చూచి చాలామంది యువకులు, సేవకులు అనేకులు బలపరచబడుతున్నారు, ఒక మాదిరిగా తీసుకొని దేవునిలో ముందుకు సాగుతున్నారు. మరియు ఈ మినిస్ట్రీ ద్వారా మన దైవ సేవకురాలు అమ్మగారితో కలిసి ప్రేయర్ టవర్ సభ్యులు ప్రతిరోజు ప్రేయర్ టవర్కి చేరి సేవ కోసం, ప్రార్థన అవసరతల కోసం, దేశం కోసం ఇలా అనేక అంశాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నారు. అందుకుగాను మన దైవ సేవకురాలు అమూల్యక్కయ్య గారు కృతజ్ఞతగా ప్రేయర్ టవర్ సభ్యులకు ప్రతి పండగకి ఒక మంచి పట్టు చీర గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాక ప్రేయర్ టవర్ సభ్యులకు, సింగింగ్ టీం వారికి పుట్టినరోజులు జరిపించి ఒక మంచి శారీని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మరియు మినిస్ట్రీలో ఉన్న విధవరాండ్రను ప్రేమించి ప్రతి సంవత్సరం బట్టలు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా అనాథ పిల్లలకి, వృద్ధులకి భోజనాలు పెట్టి అనేక సేవా కార్యక్రమాలు జరిపిస్తున్నారు. ఈ మినిస్ట్రీ ద్వారా ప్రతి నెలలో అనేక మార్లు ఆత్మీయ ఆహారంతో పాటు మంచి పౌష్టిక ఆహారం కూడా అందించడం జరుగుతుంది. తద్వారా వచ్చిన వారు ఆత్మీయంగాను శారీరకంగాను బలం పొందుకొని సంతోషంగా తిరిగి వెళ్తున్నారు. మరి మన దైవజనులు పాస్టర్ Jaipal Reddy గారిని దేవుడు దీవించి ఒక ప్రాంతమని కాకుండా మందమర్రిలోను, నర్వాయిపేటలోను, అంబార్పేటలోను, కరీంనగర్లోను, హైదరాబాద్లోను అద్భుత రీతిలో వాడబడుచున్నారు. అంతేకాకుండా ఒక గొప్ప స్వస్థత వరం కలిగి అనేక రీతులుగా దేవునిచే బహుబలంగా వాడబడుతున్నటువంటి మన గొప్ప దైవజనులు పాస్టర్ Jaipal Reddy గారు.
దేవునిచే ఇంత గొప్పగా వాడబడుతున్న మన దైవజనులను బట్టి సమస్త ఘనత, మహిమ, ప్రభావములు దేవునికే చెల్లునుగాక.